Parliament ఎన్నికలలో భాగంగా పెద్దపల్లి అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ భారీ మెజారిటీతో గెలుస్తున్నారని, రామగుండంలో ఓటు శాతం గణనీయంగా పెరిగిందని, బీఆర్ఎస్ గెలుపు తథ్యమని పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రామగుండం నియోజకవర్గంలో గల రెండు వందల అరవై పోలింగ్ బూత్లలో అంతటా ప్రజలు కేసీఆర్ నాయకత్వాన్ని బలపరుస్తూ కొప్పుల ఈశ్వర్ గెలుపే లక్ష్యంగా కారు గుర్తుకు ఓటు వేసినారని, ప్రజల్లో మార్పు మొదలైందని, ఏ హామీని సరిగా అమలు చేయని కాంగ్రెస్పై ప్రజలు విసుగు చెంది ఇప్పుడు బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపారని, డబ్బులు, మందు పంచినా కాంగ్రెస్ని మరోసారి నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరని, మోడీ ప్రభుత్వం సింగరేణిని ప్రైవేట్ పరంచేస్తుందని, ప్రైవేటీకరణను ప్రోత్సహించే బీజేపీ ఓటమిని ప్రజలు కోరుకున్నారన్నారు. తెలంగాణలో పెద్దపల్లిలో బీఆర్ఎస్ఏ గెలుస్తుందని స్పష్టమైన సంకేతాలు కనిపిస్తున్నాయని కోరుకంటి చందర్ ధీమా వ్యక్తం చేశారు.
కాంగ్రెస్కు బుద్ధి చెప్తాం. మోడీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ సింగరేణికి సంబంధించినటువంటి గనులను ప్రైవేట్ పరం చేయడం కోసం టెండర్లు పిలిచారు. అందుకోసమే మాకు బీజేపీ వద్దు, మాకు ప్రశ్నించేటువంటి నాయకుడు కావాలి, కేసీఆర్ గారి నాయకత్వం కావాలి. ఇక్కడ సింగరేణి కార్మికుడిగా కొప్పుల ఈశ్వరన్న ఇక్కడ అనేక సంవత్సరాలుగా ఇరవై ఆరేళ్ళు ఈ సింగరేణిలో పనిచేసినాడు. ఖచ్చితంగా మేము కార్మికులము కేసీఆర్ గారికి అదేవిధంగా కొప్పుల ఈశ్వర్ గారికే ఓటేస్తున్నామని అందరూ కూడా చెప్తా ఉన్నారు. ఈ సందర్భంగా మాకు విశ్వాసం కలుగుతూ ఉన్నది, వందకు వంద శాతం కేసీఆర్ గారు మళ్ళీ అధికారంలోకి రాబోతున్నాడని, ప్రజల పూర్తి స్థాయి మద్దతు బీఆర్ఎస్ పార్టీకి ఉన్నదని, పార్లమెంటు అభ్యర్థి కొప్పుల ఈశ్వరన్న పెద్ద పెద్దపల్లి పార్లమెంటు ఎన్నికలలో అఖండమైనటువంటి మెజారిటీతోని గెలవబోతున్నటువంటి విశ్వాసం అయితే మాకు కనిపిస్తూ ఉన్నది. ఓకే.